ఏవండీ, ఎవరైనా ఉన్నారా? కాస్త తలుపు తెరవండి.
హ్మ్.
త్వరగా రండి.
ఎవరది ఈ టైంలో?
దయచేసి త్వరగా తలుపు తెరవండి. ఏవండీ, వినిపిస్తోందా?
ఆ! ఏవండి? ఎవరండి మీరు? ఇలా లోపలికొచ్చి డోర్ లాక్ చేస్తారేంటి?
సార్, నేను పైన ఫోర్త్ ఫ్లోర్లో అద్దెకుంటున్నానండి. మా ఆయన తాగొచ్చి సిగరెట్‌తో కాల్చబోతుంటే నేను మీ రూమ్‌కొచ్చేసాను.
హ్మ్.
సార్, నేనిక్కడున్నట్టు మా ఆయనకి చెప్పకండి. ప్లీజ్.
హ్మ్. అలా కాదండి.
ఏయ్, తలుపు తెరు.
అయ్యో! మా ఆయనొచ్చేసారు. ప్లీజ్, ప్లీజ్, నేనిక్కడున్నట్టు చెప్పకండి.
అయ్యో!
ఏ, లోపల ఏం చేస్తున్నావే? తలుపు తెరు.
హేయ్! ఎవరండి మీరు?
ఏయ్, నా భార్య ఇక్కడికి వచ్చిందా? ఏ?
మీ భార్య ఇక్కడికి రాలేదు.
ఏయ్, మీరు అబద్ధం చెప్తున్నారు. నా భార్య ఇక్కడికి రావడం నేను చూశాను. అందుకే వచ్చిందా అని అడిగాను. నా భార్య వచ్చిందా?
హ్మ్. మీ భార్య ఇక్కడికి రాలేదండి.
నాకు మీ మాటల మీద అనుమానంగానే ఉంది. ఏ? ఏయ్, ఏ, ఏ, ఏ?
ఏ ఆగు. ఏంటి లోపలికొస్తున్నావు? నీ భార్య ఇక్కడికి రాలేదని చెప్పాను కదా! పో ఇక్కడి నుంచి.
నువ్వు నన్ను టచ్ చేస్తావా?
ఏయ్! పోరా!
ఓహో, నువ్వు నన్ను టచ్ చేసేంత మగాడివారా?
ఆ! రేయ్!
చూపిస్తా, చూపిస్తా, నేనేంటో నీకు చూపిస్తాన్రా.
పో. వెళ్ళరా.
చూపిస్తా.
ఆ!
హమ్మయ్య!
అసలేంటమ్మా మీ ఇద్దరి మధ్య సమస్య?
సార్, కొంచెం తాగడానికి నీళ్ళిస్తారా?
హ్మ్. ఇప్పుడు చెప్పండి.
సార్, నా భర్త వట్టి పచ్చి తాగుబోతు. ఆ విషయం తెలీక మా ఇంట్లో వాళ్ళు ఆయనకిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన రోజు నుంచి మా ఆయన రోజూ తాగడం, నన్ను కొట్టడం, తాగడం, నన్ను కొట్టడం. నేను ఆయన్నుంచి ఇలా తప్పించుకుని తిరుగుతున్నాను. నా తలరాతలో ఇలా రాసిపెట్టి ఉంది మరి.
మీరు మా పై ఫ్లోర్‌లోనే ఉంటారా?
ఫోర్త్ ఫ్లోర్లో రూముంది కదా, ఆ రూంలోనే మేము రెంటుకుంటున్నాం.
మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారా?
లేదు సార్, నేను పెద్దగా ఏమీ చదవలేదు. నా 10th తర్వాత మా ఇంట్లో వాళ్ళు నా చదువును ఆపేశారు.
హ్మ్. మీరు ప్రతి అవసరానికి మీ భర్త మీద ఆధారపడి ఉన్నారు. అందుకే ఇంత కష్టపడుతున్నారు. ఇలాంటి విషయాల్లో ఆడవాళ్ళు ఇండిపెండెంట్‌గా ఉంటేనే చాలా మంచిది. హ్మ్. ఒక పని చేస్తాను. మా ఆఫీస్‌లో ఏదైనా జాబ్ ఉందేమో చూస్తాను. మీరు చేస్తారా?
ఆ! చేస్తాను సార్. ఏ పనైనా చేస్తాను.
హ్మ్. సరే. అయితే రేపు మా ఆఫీస్‌కి రండి.
ఆ!
మీకు ఏదో ఒక పని చూసి పెడతాను. సరేనా?
Okay sir. Thank you. నేను వెళ్ళొస్తాను.
హ్మ్. సరే. ఇంకా ఆడవాళ్ళు ఎన్నాళ్ళని ఇలా బానిసలుగా ఉంటారో ఏంటో.